Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూప్ మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ప్రభుత్వం అయితే మనకు కొత్త కార్యక్రమాలు, కొత్త కార్యక్రమాలు అంటే కొత్తగా మీటింగ్స్ అనేది పెట్టబోతున్నారు. అయితే ఈ కొత్త మీటింగ్స్ ఎలా ఉండబోతున్నాయి, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్లో డీటెయిల్స్ ఏమి ఇచ్చారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి డ్వాక్రా మహిళల ఆర్థిక స్వావలంబనకు సంబంధించి ప్రోత్సహించే లక్ష్యంతో ప్రభుత్వం కంప్యూటర్ దీదీ, దీదీ కా దుకాన్ అని చెప్పేసి కార్యక్రమాన్ని అయితే ప్రవేశపెట్టింది. అయితే ఈ పథకాల ద్వారా ఎంపికైనటువంటి మహిళలకు తమ యొక్క స్వగ్రామంలోనే ఉపాధి పొందేలా చర్యలు అయితే చేపడుతున్నారు. సో ఈ దీదీ కా దుకాన్ ఆన్లైన్ మార్కెటింగ్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. సో కంప్యూటర్ పరిజ్ఞానము కలిగి ఉన్నత విద్యను పూర్తి చేసిన మహిళలకు కంప్యూటర్ దీదీలుగా ఎంపిక చేసి ప్రభుత్వం మరియు డిజిటల్ సేవలను ప్రజలకు అందించే బాధ్యతను అయితే అప్పగిస్తున్నారు. దీదీ కా దుకాన్ ఈ కార్యక్రమం ద్వారా మహిళలను ఆన్లైన్లో మార్కెటింగు, ఈ కామర్స్ వేదికల వినియోగంపై శిక్షణ, అలాగే మనకు ఈ వినియోగం అందించి శిక్షణ అందించి వారి యొక్క ఉత్పత్తులను విస్తృత మార్కెట్ను కల్పిస్తున్నారు. ఈ విధంగా మనకు మహిళల ఆదాయ వనరులను పెంచుతూ గ్రామీణ స్థాయి డిజిటల్ సేవలను విస్తరించేందుకు ప్రభుత్వం అయితే ప్రయత్నిస్తున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సో డ్వాక్రా గ్రూపుల్లో ఎంతమంది మహిళలు అయితే ఉన్నారో వారందరికీ ఏంటంటే మనకు ప్రత్యేక కార్యక్రమాలను అయితే రూపొందిస్తారు. ఈ కార్యక్రమాల్లో మనకు ముఖ్యంగా డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నటువంటి మహిళలు కంప్యూటర్ పరిజ్ఞానం అయితే కలిగి ఉండాలి. ఇక ఉన్నత విద్యకు సంబంధించి పూర్తి చేసిన మహిళలకు చాలా మంచి అవకాశము. సో ఈ డిజిటల్ మార్కెటింగ్ ద్వారా ఏంటంటే ఆన్లైన్ మార్కెటింగు, ఈ కామర్స్ వేదిక ద్వారా వీళ్ళకు శిక్షణ విధించి వీళ్ళకు ఆన్లైన్లో మార్కెటింగ్ ఎలా చేయాలి ఏంటనేది వీళ్ళకు కొంచెం ట్రైనింగ్ అనేది ఇస్తారు. సో దీని ద్వారా ఏంటంటే మీకు జాబ్ కూడా అందుతుంది. సో దీని ద్వారా మీరు చాలా వరకు ప్రతి నెల సంపాదించుకునే అవకాశం కూడా అయితే ఉంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.